రాష్ట్రంలో అవిలాల శ్రీకాంత్ పెరోల్ విషయం సంచలనం కలిగిస్తుంది. అయితే పెరోల్ విషయమే కాకుండా శ్రీకాంత్ నెల్లూరు సెంట్రల్ జైల్లో అనేక అక్రమాలకు పాల్పడ్డారని, అనేక రకాలైన దందాలు జైలు కేంద్రంగా చేసుకుని పాల్పడ్డారని గుర్తించిన జైలు శాఖ శ్రీకాంత్ను వైజాగ్ జైలుకు తరలించింది. ఈ వైజాగ్ జైలుకు తరలించిన నేపథ్యంలో ఇక్కడ అనేక రకాలైన వ్యవహారాలు బయటపడుతున్నాయి. అవిలాల శ్రీకాంత్కు గత ప్రభుత్వంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యేగా పనిచేసిన కిలివేటి సంజీవయ్య, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా లేఖలు ఇచ్చి ఉన్నారని స్పష్టమవుతుంది. వారే కాకుండా అప్పటి మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ కూడా అవిలాల శ్రీకాంత్కు లేఖ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే చట్ట ప్రకారం ఒక ఎమ్మెల్యేగా లేఖ ఇవ్వడం తప్పు కాదు, కానీ ఎమ్మెల్యే లేఖను దుర్వినియోగం చేసి బయటకు వచ్చిన తర్వాత ఏదైనా క్రిమినల్ కేసుల్లో పాల్గొంటే క్రిమినల్ చర్యలకు తీసుకోవాల్సి వస్తుందని చట్టం ఉంది. రెండు వందల అరవై రెండు సెక్షన్ ప్రకారం ఎవరైనా పెరోల్ మీద వచ్చి ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డా, ఏదైనా దాడులకు పాల్పడ్డా పాల్పడ్డా వారు శిక్షార్హులు, క్రిమినల్ కాన్స్పిరసీ కింద బయటకు వచ్చినట్టుగా భావించవచ్చు. ఈ నేపథ్యంలో పెరోల్ కోసం అనేక మంది అనేక రకాలుగా మంత్రులు, ఎమ్మెల్యేలను సంప్రదించడం సర్వసాధారణం. ఈ నేపథ్యంలోనే ఈ పెరోల్ కోసం సిఫారసు చేసిన నేపథ్యంలో పోలీసులు చర్య తీసుకోవడం సర్వసాధారణంగా తెలుస్తుంది. అయితే ఈ పెరోల్ని దుర్వినియోగం చేసుకోకుండా ఉండాలని అనేక నిబంధనలు ప్రతి నిందితుడికి ఉంటాయి. ఆ ముద్దాయిగా శిక్ష అనుభవిస్తున్న వారు అనేక రకాల నిబంధనలకు లోబడే పెరోల్లో బయట ఉండాల్సి ఉంటుంది.